ఒంగోలు భాగ్యనగర్లో 4వ లైన్లోని కొత్తగా వేసిన తాగునీటి పైప్ లైను ఇంటర్ కనెక్షన్ పనుల కారణంగా ఈ నెల 25 నుంచి 28వ తేదీ వరకు నగరంలోని పలు ప్రాంతాలకు నీటి సరఫరా నిలుపుదల చేస్తున్నామని, ఈ విషయాన్ని గుర్తించి ప్రజలు సహకరించాలని కమిషనర్ వెంకటేశ్వరరావు తెలిపారు. ప్రజలు సమస్యలను గుర్తించి నీటిని పొదుపుగా వాడుకోవాలని కోరారు.
మనకు అమృత్ వన్ పథకం కింద మనకు drinking water pipe line, మరి మేజర్ పైప్ లైన్ అనేటువంటిది ఇంటర్ కనెక్షన్ ఇస్తున్నాము. మరి ఇంటర్ కనెక్షన్ ఇస్తున్నందువల్ల మరి ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ముందుగానే వాటర్ని స్టోరేజ్ చేసుకోండి. 4 రోజుల పాటు ఇంటర్ కనెక్షన్ ఇచ్చేటువంటి సందర్భంలో పైప్ లైన్లన్నీ కూడా కొత్తవి మార్చి వాటిని కనెక్ట్ చేస్తున్నాము. అందువల్ల ప్రజలందరూ కూడా మరి పట్టణంలో కొన్ని ప్రాంతాల ప్రజలందరూ కూడా ఆ పేర్లు మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాము, అట్లాగే ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాము, మా సచివాలయాల ద్వారా తెలియజేస్తున్నాము. అందరూ కూడా గుర్తించుకొని 4 రోజుల పాటు వాటర్ సప్లై చేయలేని పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ 4 రోజులకు సంబంధించినటువంటి నీటిని నిల్వ చేసుకొని మీ అవసరాలకు తగిన మేర నిల్వ చేసుకోవాల్సిందిగా మరి నగరంలోని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. 25వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఈ నెల 4 రోజుల పాటు మరి పూర్తిగా ఈ పైప్ లైన్ కనెక్షన్ వర్క్ జరుగుతున్న నేపథ్యంలో అందరూ కూడా ఈ ప్రజలు ఎవరైతే ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళు నీటి నిల్వ చేసుకోవాలి. ముఖ్యంగా భాగ్యనగరు కాలనీ, తర్వాత housing board colony, Pragathi colony, Taravarithota, Ramnagar, Ambedkar Nagar, Annavarapadu, Santhapeta, Pothurajupalem, Kabadipalem, అట్లాగే మిరియాలపాలెం, తర్వాత Koppolu, Brindavan Nagar, dreams school, Indiramma colony, Puli Venkatareddy colony, Rajiv Gruhakalpa, Gurram Jashuva colony, ఇలాగా ముఖ్యమైనటువంటి వీధులు మేము ప్రెస్లో కూడా ఇంకా కొన్ని వీధుల పేర్లు మేము చెప్తాం. అందరూ కూడా చూసుకొని ఈ 4 రోజులు 25వ తారీఖు నుంచి నవంబర్ 28వ తారీఖు నవంబర్ వరకు ఈ 4 రోజులు కూడా మీరు సహకరిస్తే మనకు మంచినీటి సప్లై మళ్ళీ క్వాలిటీ డ్రింకింగ్ వాటర్ మీకు అందించగలమని చెప్పేసి మీడియా ద్వారా, సత్య మీడియా ద్వారా మీకు రిక్వెస్ట్.